ప్రధానమంత్రి నరేంద్ర మోది గారికి ఘనస్వాగతం పలకండి. ఏయూ మైదానంలో జరిగే సభను విజయవంతం చేయండి. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో వడ్లపూడి నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సభకు ప్రజలను ఏయూ మైదానానికి తరలిస్తున్న బస్సుకు జెండా ఊపి ప్రారంభిస్తున్న రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కు విచ్చేస్తున్న ప్రధానమంత్రి మోదీ గారికి ఘనస్వాగతం పలకాలని, బహిరంగ సభను విజయవంతం చేయాలని ప్రజలను కోరారు. అనంతరం ప్రజలను సురక్షితంగా తీసుకువెళ్లి తిరిగి గమ్యస్థానానికి చేర్చాలని సచివాలయం సిబ్బంది మరియు ఆర్పీలకు సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, అభివృద్ధి committee chairman Vijayaramaraju, B J P co convener Lakkaraju Somaraju, secretary Sattibabu, senior నాయకులు ప్రగడ దానయ్య, సూరిశెట్టి పెంటారావు, సిరసపల్లి బాబురావు, కడుపుట్ల శ్రీను, ఇందిరా ప్రియదర్శిని, భాగ్యలక్ష్మి, కళ్యాణ్ చక్రవర్తి, సాయి వర్మ, సచివాలయం సిబ్బంది, ఆర్పీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ ప్రాంతం నుంచి మరి గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు సభకు, అలాగే మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర పార్టీ అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొనవెల్లి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే IT శాఖ మంత్రులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అటు కేంద్ర మంత్రులు కానీ ఇటు రాష్ట్ర మంత్రులు కానీ అనేకమైన ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతుంది వైజాగ్కి. ఎందుకంటే ఈవేళ భారీ పరిశ్రమలకు కానీ అనేకమైన పార్కులకు కానీ లక్షల కోట్లు ఇవాళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మరి రోడ్లు కానీ రైల్వే రైల్వే జోన్లు కానీ అన్ని ఈవేళ లక్షల కోట్ల రూపాయల తాలూకా శంకుస్థాపన రావడం జరుగుతుంది. దానికి ఈవేళ మనం గత నాలుగు రోజులు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. మోడీ గారు రావడం వల్ల మన రాష్ట్ర భవిష్యత్తు కూడా మారుతుంది. గత ఐదేళ్ల పాలనలోనూ మార్పు రావాలంటే మరి ఇవాళ ఎందుకంటే ఇటు అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఒక అడుగు పెడితే చాలు మనకి లక్షల కోట్లు వచ్చే మనకు అవకాశం ఉంది కాబట్టి వస్తే మంచిదని మనం అనుకున్నాం. దాని ప్రకారంగా తీసుకురావడం కూడా జరుగుతుంది. మరి ఈవేళ ఏదైతే రోడ్లు చూడండి, ఈవేళ వేళ పేపర్లో రాశారు రోడ్లు కానీ రైల్వే వ్యాగన్ కానీ రైల్వే వ్యాగన్ ఫ్యాక్టరీలు కానీ, ఈవేళ ఏదైతే ఈ metal metal factory Nakkapalli factory కానీ, ఇవాళ ఏదైతే పార్కులు అనేకమైనవి ఈవేళ లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు శంకుస్థాపన చేయడానికి రావడం జరుగుతుంది. మన అందరం కూడా ఈవేళ ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలోనే ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం ఎన్నో దెబ్బలు పడుతున్నాం, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. మరి ఎందుకంటే ఈవేళ ప్లాంట్ కూడా ఒక కొలిక్కి వచ్చి ప్లాంట్ గురించి కూడా మాట్లాడతారు, ఎక్కువ జన జన సమీకరణ చేస్తే మంచిదని ఆలోచన కూడా మనకు అందరికీ ఉంది. కావున మరి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, సభకు ఉండాలి, తప్పకుండా ఉండి మళ్ళీ తిరిగి జాగ్రత్తగా వచ్చేస్తే మంచిది. ఎందుకంటే ఇవాళ మోడీ గారు రావడం వల్ల మన రాష్ట్రానికి కొన్ని లక్షల కోట్లు వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎక్కువ రావాలంటే అందరూ వెళ్ళి సహకరిస్తే మంచిదని చెప్పి మా ఆలోచన.
అందరికీ నమస్కారం. నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మన వార్డు కార్పొరేటర్ బండా జగన్ గారికి, అలాగే అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు గారికి, అలాగే మన చక్రి గారికి, భాగ్య గారికి, మన వర్మకి, సాయి వర్మకి, వచ్చేసినటువంటి ఇక్కడ వచ్చేసినటువంటి మా నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మన విశాఖ జిల్లాకి సంబంధించి రెండు కోట్ల ఎనిమిది లక్షలు కేటాయించడం జరుగుతుంది. ఇది మన రాష్ట్ర చరిత్రలోనే ఇది పెద్ద ఆ ఏర్పాటు చేయడం, ఎంత కోట్లు ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. అలాగే రైల్వే జోన్ మనకి కావాలి కనుక రైల్వే జోన్ ఎప్పటి నుంచో దాని సహకారం మనకి ఇంతవరకు అవ్వలేదు. ఈ రోజు అది సహకారం అవుతుంది. అలాగే పోడుమడక దగ్గర కూడా ప్లాంట్ కూడా ఈ రోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మొత్తం విశాఖ జిల్లాలోనే నిరుద్యోగ సమస్య తీర్చడానికి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తీర్చబోని ప్రైమ్ మినిస్టర్ గారికి నిధులు వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే మనకి ఇన్ని లక్ష రెండు లక్షల కోట్లు వచ్చినా సరే మన గాజువాక నియోజకవర్గానికి సంబంధించి అందరికి కూడా స్టీల్ ప్లాంట్ గేట్ చెప్తారు, స్టీల్ ప్లాంట్ మాట చెప్తారో లేదా అని చెప్పి ఒక అనుమానం ఉంది. అది కూడా నిన్న పల్లా శ్రీను గారు కూడా గాజువాక మీటింగ్ లో ప్లాంట్ ఆగుతుంది, ప్రైవేట్ పరం అవదు అలాగని చెప్పి చెప్పడం జరుగుతుంది. మన చేత ఈ ఈ పార్టీ మీటింగ్ కాకుండా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేశారు కనుక ప్రజలందరూ కూడా దీని దగ్గరికి వెళ్ళి దీన్ని విజయవంతం చేసి మరిన్ని నిధులు వచ్చేయడానికి మనందరం కూడా ఉపయోగపడాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.